ఏంటి ఇంకా సర్దుకోలేదా?
అయిపోయింది అక్క, టూ మినిట్స్.
త్వరగా కానీ వే, బస్సుకు టైం అయిపోతుంది కదా.
సరే అక్క. అక్క అది సూర్య కాల్ చేశాడు.
తను కాల్ చేయడం ఏంటే, ఫోర్ ఇయర్స్ బాకే తను వెళ్ళిపోయాడు కదా.
అదే అక్క నాకు అర్థం కాలేదు, ఇప్పుడు ఫోన్ చేసి మరీ నన్నే ప్రేమిస్తున్నా అని చెప్తున్నాడు.
మళ్ళీ నువ్వేం చెప్పావు?
ఏముంది, యాస్టీస్గా ఎప్పుడు చెప్పేదే చెప్పాను.
హ్మ్, సరే పద పద, బస్సుకు టైం అవుతుంది వెళ్దాం.
ఏంటే ఇలా చిక్కిపోయినావు? తింటున్నావా లేదా?
తింటున్నానమ్మా.
ఏం తింటున్నావో ఏమో ఇలా చిక్కిపోయినావు.
అబ్బా
వెళ్ళి కాలు చేతులు కడుక్కొని రాపో, ఎప్పుడు తిన్నావో ఏమో, అన్నం పెడతాను.
సరే.
హలో హలో,
వామ్మో, వీళ్ళమ్మ ఫోన్ ఎత్తిందేంటి?
ఎవరబ్బా ఫోన్ చేసి మాట్లాడట్లేదు?
సరే ఇంకొకసారి చేసి చూద్దాం.
ఏమే ఫోన్ వస్తుంది చూడు.
ఏంటి కాల్ చేసావు?
నువ్వేంటి నేను మాట్లాడుతుంటేనే కాల్ కట్ చేసావు?
హాలిడేస్ ఇచ్చారు, బస్కి టైం అవుతుంది, అందుకే ఇంటికి వచ్చేసా.
ఓ ఇంటికి వచ్చావా? అయితే నేను కూడా రానా?
దేనికి?
అంటే నీతో మాట్లాడడానికి.
ఇప్పుడు ఫోన్లో అదేగా చేస్తున్నాం.
అలా కాదు, నేను చూసి చాలా ఇయర్స్ అయింది కదా, కలిసి మాట్లాడాలనుంది.
తమరు గారేం రానవసరం లేదు, ఇలా మాట్లాడు చాలు.
హే ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి వచ్చి నిన్ను చూస్తాను, కాదనుకో ప్లీజ్.
ఏం అవసరం లేదన్నానా?
ఛా.
ఏంటి కాల్ కట్ చేశాడు? అయినా వాడే చేస్తాడులే, నిన్న కూడా వాడే చేశాడుగా.